గురించి ఒకరు వేలెత్తి చూపిస్తున్నారంటే వారికి నచ్చినట్టు మనం ఉండట్లేదు అని అర్థం, అంతేకాని మన వ్యక్తిత్వం బాగాలేదని కాదు. వేలెత్తి చూపే వాళ్ళందరూ నీతిమంతులు కాదు. దూరం దుఃఖంగా మారినప్పుడు ప్రేమ లోతెంతో, బంధం విలువేంటో తెలుస్తోంది. పడిపోతే పగిలిపోయే ఫోన్కే ఎంతో విలువిస్తున్నాం. అలాంటిది జీవితాంతం మనతో ఉండే బంధాలకు ఇంకెంత విలువివ్వాలి? చిన్న చిన్న కారణాలతో బంధాలను దూరం చేసుకోకండి. ఎలా బ్రతకాలో ఎలా బ్రతకకూడదో తెలియాలంటే ప్రవచనాలే వినాల్సిన పని లేదు. మన జీవితంలో ఎదురైన అనుభవాలు చాలు. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సిన సమయం రావచ్చు. అది కష్టంగానే ఉంటుంది. కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, చదువు విలువ, మనుషుల విలువ, సమయం విలువ, కష్టం విలువ అన్నీ నేర్పిస్తుంది. తప్పు చేసిన వారికి ఒక అవకాశం ఇవ్వు, సరిదిద్దుకుంటారు. కానీ మోసం చేసిన వారికి ఎప్పటికీ అవకాశం ఇవ్వద్దు. జీవితంలో మర్చిపోలేని గాయాన్ని మిగుల్చుతారు.